Everyone, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా సన్నగా పొడుగ్గా ఉండే మిర్చీలతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. వాటికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ఈవినింగ్ స్నాక్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్గా మనం స్నాక్స్ని అయితే ఎంజాయ్ చేసేయచ్చు. వాటికి ఇక్కడ నేనైతే శనగపిండిని తీసుకున్నానండి. శనగపిండిలో కొద్దిగా వాము వేస్తున్నాను, అలాగే కారంని కూడా యాడ్ చేద్దాము. కారము మీరు తినే స్పైసీనెస్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇక్కడ నేనైతే టూ స్పూన్స్ వేసాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసాను. ఇక్కడనే మనము కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుందాం. అలాగే సాల్ట్ని కూడా తగినంత వేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా వంట సోడాను కూడా యాడ్ చేసుకొని పిండిని చక్కగా కలుపుకోవాలి. బాగా లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. పిండి కలపడమే ఇంపార్టెంట్ మనకి మిర్చి బజ్జీకి. బజ్జీ వేసే కన్సిస్టెన్సీ వచ్చేలా జాగ్రత్తగా నీళ్లు వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ పొడి పిండిలో ఇవన్నీ కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేయొద్దు, మొత్తం పల్చగా అవుతుంది. కాబట్టి మన కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, మరీ లూజ్గా లేదు, మరీ థిక్గా లేదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా మనం కలుపుకోవాలి. చేతితో ఇలా అనుకుంటూ కలుపుకోండి, అప్పుడు పిండి అనేది చక్కగా ఉంటుంది. బజ్జీలు వేయడానికి ఈజీగా మనం వేసుకోవడానికి వస్తుంది. ఇక్కడ చూడండి, ఆయిల్ పెట్టేసుకున్నాను. మిర్చి కోసం ఇట్లా పచ్చిమిర్చిని మనము ఘాట్లు పెట్టేసుకొని అందులో ఉన్న గింజల్ని తీసేసి కొద్దిగా సాల్ట్ పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనము కలుపుకున్న పిండిలో ఒక్కొక్కటిగా ముంచుకుంటూ ఆయిల్లో వేసేసుకోవడమే అండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మధ్యలో వరకు పిండి వెళ్ళేలా ఇలా వేలుతో పిండిని అనుకుంటూ చక్కగా పిండి అంతా ఇలా పట్టుకునేలా పట్టించేసి ఇప్పుడు మిర్చి బజ్జీని ఆయిల్లో వేసేసుకుందాము. ఇట్లా సన్నగా పొడుగ్గా ఉన్న వాటితో కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకొని తింటే సరిపోతుంది. మంట ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకోండి, అప్పుడే లోపల వరకు కాలి చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి మిర్చి బజ్జీ. చూసారు కదా, నెక్స్ట్ సైడ్ కూడా టర్న్ చేసుకున్నాము. నెక్స్ట్ సైడ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ మనకి వేగిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి మిర్చి బజ్జీ.
అంతే అండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్లా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. సూపర్ యమ్మీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ అదేవిధంగా మిగతా పిండితో వేసేసుకోవాలి. మిగిలిన మిర్చి బజ్జీలన్నీ వేసేసుకొని చక్కగా ఆనియన్ నిమ్మరసం వేసేసుకొని తిన్నట్లయితే సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, వేడిగా టీ పెట్టేసుకొని మంచిగా మిర్చి బజ్జి తింటూ ఆ టీ తాగితే సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది. ఈవినింగ్ టైం మన స్నాక్ టైంని చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. ఒక్క బైట్ మిర్చి బజ్జీ కొరికేసి ఆనియన్ తినేసి ఒక్క సిప్ టీ తాగండి, అదిరిపోతుంది. నా రెసిపీ నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.